ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన ఆ వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సొంత ఆస్తి ఉన్నవారికి శుభవార్త. ఇవి తగ్గిస్తూ ప్రభుత్వం అయితే జీవో విడుదల. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఆస్తి పన్ను బకాయిలు భారీగా పేరుకుపోయిన నేపథ్యంలో ప్రభుత్వం ఇవాళ కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక శుభవార్త చెప్పారు. వివరాలు చూస్తే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో బకాయిల వసూళ్ల కోసం ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ఆఫర్ ప్రకటించింది. ఇప్పటికే ఆస్తి పన్ను బకాయిలు ఉన్న వారికి గతంలో ఇచ్చినంత కాకపోయినా అందులో యాభై శాతం రాయితీ ప్రకటిస్తూ ఇవాళ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆ మేరకు పన్ను చెల్లింపుదారులందరికీ కూడా ఊరట దక్కబోతోంది. ఏపీలో ఆస్తి పన్ను బకాయిలపై గత రెండేళ్లుగా ప్రతి ఏటా మార్చి నెల ఆరంభంలోనే వడ్డీ మాఫీ అయితే ప్రకటిస్తూ ఉన్నారు. దీంతో జనం కూడా ఈ వడ్డీ రాయితీ కోసం ఈసారి ఈసారి కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈసారి పూర్తి వడ్డీ మాఫీ కాకుండా అందులో యాభై శాతం మాఫీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ మేరకు యాభై శాతం వడ్డీ రాయితీ చేస్తున్నట్లుగా ఇవాళ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో ఇప్పటికే ఆస్తి పన్ను బకాయిలు ఉన్నవారు యాభై శాతం వడ్డీ రాయితో పన్ను చెల్లించేందుకు వీలు కలుగుతుంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు పాత బకాయిలతో సహా రెండు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు ఆస్తి పన్ను వసూళ్లు జరగాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు కేవలం పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే వసూలయ్యాయి. దీంతో ప్రభుత్వం ఇక చేసేది లేక వడ్డీ మాఫీ చేస్తేనే బెటర్ అన్న ఆలోచనకు వచ్చింది. గతంలోలా పూర్తి వడ్డీ మాఫీ కాకుండా యాభై శాతం మాత్రమే వడ్డీ మాఫీ చేయడంతో ఆ మేరకు బకాయిలు వసూలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయంటున్నారు. మార్చి ముప్పై ఒకటి లోపు లేదా ఆ రోజు పూర్తి వరకు పూర్తి వరకు కూడా బకాయి కట్టే వారికి యాభై శాతం వడ్డీ మాఫీ ఆఫర్ అయితే వర్తిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే ఇప్పటికే ఆస్తి పన్ను వడ్డీతో సహా చెల్లించిన వారికి వచ్చే ఏడాది పన్నులో ఈ రాయితీని డిస్కౌంట్ చేస్తామని కూడా ప్రభుత్వం తెలిపింది. అయితే ఎవరైతే వడ్డీతో సహా ఇప్పటికి కట్టేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా వచ్చే ఏడాది ఆ ఫిఫ్టీ పర్సెంట్ని డిస్కౌంట్ ఇచ్చి ఇస్తామని అయితే ప్రభుత్వం ప్రకటించింది.